హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ నేను మీ హోస్ట్ హరిత ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఫినాన్షియల్ డెవలప్మెంట్ అడ్వైజర్ అండ్ మ్యూచువల్ ఫండ్ ఎక్స్పర్ట్ వెల్తి చక్రధర్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం హలో సార్ ఎలా ఉన్నారు బాగున్నాండి మీరు బాగున్నానండి థ్యాంక్ యూ సార్ రోజువారి ఖర్చులు అంటే ముఖ్యంగా గుండెద పెరిగేది మధ్యతరగతి వాళ్ళు సో మధ్య తరగతి వాళ్ళకి ఎట్లాంటి ఇన్వెస్ట్మెంట్ చేస్తే కోటీస్వరులు అయ్యే ఛాన్సెస్ ఒక భూమిలో పెట్టాము లేదా చిట్ ఫండ్స్ లేదా పీపీఎఫ్ అలాగే ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ మన ఇన్సూరెన్స్ పాలసీస్ అలాగే ఇలాంటివన్నీ ఉన్నాయండి ఇది చాలామంది ఏంటంటే మనకి రోజు రోజు మారుతున్నాయి అంటే రోజు మారుతున్నప్పుడు మన ఇన్వెస్ట్మెంట్ కూడా మారాలి ఇప్పుడు చూడండి అదే పద్ధతిలో మనం కనుక చిట్ ఫండ్స్ కంటిన్యూ చేస్తే మనకి పెద్ద గ్రోత్ రాదు ఇప్పుడు నాకు చాలామంది క్లయింట్స్ కలుస్తుంటారు కొంతమంది క్లయింట్స్ ఏమంటారంటే నేను యాపివల్ చిట్ చేస్తున్నాను అంటారు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ చిట్టి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉండి వేయడం కరెక్ట్ కాదండి ఎందుకంటే చిట్ ఫండ్స్ అనేవి ఏంటంటే ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించిన వాళ్ళవి అవి ఏంటంటే మనకి ఒక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీరు కనుక చూస్తే అది హార్డ్లీ ఫిఫ్టీ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా రాదు అది ఎందుకంటే మనకి ఏదన్నా ఎమర్జెన్సీలో లోన్ లాగా తీసుకోవడానికి ఉపయోగపడతాయి ఆ చిన్నతనంలో తనంలో ఏంటంటేనండి ఇప్పుడు మామూలుగా ఈ రోజువారీ బండి నడుపుకుంటే వాళ్ళ మనకి పునుగులు వేసుకుంటే వాళ్ళు లేకపోతే టిఫిన్ సెంటర్స్ వాళ్ళు ఇలా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలు స్కూల్ ఫీజు కట్టడానికి ఎమర్జెన్సీకి డబ్బులు కావాలి అంటే లోన్స్ ఎవరు కాబట్టి చిట్టి పాడుకుంటారు ఆ పాడుకున్న డబ్బుతో వాళ్ళ ఆ టైంకి స్కూల్ ఫీజు కట్టము అలాంటివి చేస్తుంటారు అనమాట సో అట్లాంటి వాళ్ళకి సంబంధించిన స్కీమ్ అది సో ఈవెన్ మీరు ఇప్పుడు యాభై వేలు సం నెలకి సం రూపాయలు సంపాదిస్తున్నా కూడా రెండు లక్షలు సంపాదించుకునే కెపాసిటీ వచ్చింది మోడరైజేషన్ అయ్యారు ఇప్పుడు కూడా నేను పాత పద్ధతిలో పాతి వేలు చిట్టి చేసుకుంటాను యాభై వాళ్ళ చిట్టు చేసుకుంటాను అంటే ఆ వచ్చే రిటర్న్ ఏదైతే ఉంటుందో మనకి లాంగ్ టర్మ్లో తెలియదు ఇప్పుడు ఇస్తూ ఏంటంటేనండి మన ఖర్చులు ఎంతైతే ఉన్నాయో మన శాలరీ చూసుకుంటుంది సో నా శాలరీ వన్ ల్యాక్ వచ్చింది ఇంటి ఖర్చులు అన్నీ చూస్తున్నాయి కాబట్టి నాకు ఆ బడ్డన్ ఎట్లా సర్ప్లస్గా నా దగ్గర ఎంతైతే అమౌంట్ ఉందో అని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను కానీ ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఏమవుతుందంటే రిటైర్మెంట్ పొజిషన్కి వస్తాం ఎప్పుడైనా రిటైర్మెంట్ పొజిషన్కి వస్తామో ఆ రోజున మనకి ఇవాళ మనం చేసిన సేవింగ్సే ఆ రోజు మనం కాపాడాలి సో ఇవాళ మనం చేసిన సేవింగ్స్ అన్నీ కూడా త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ ఫోర్ పర్సెంట్లో చేస్తే మనకి మన ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో రాబోయే ఖర్చులు ఏదైతే ఉందో మనం తట్టుకోలేము ఆ రోజు మనం ఏమవుతుందంటే మళ్ళీ మనకి క్రాఫ్ అనేది పడిపోతుంది ఇప్పుడు చూడండి చాలా మంది ఇప్పుడు కూడా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారు ఇన్సూరెన్స్ పాలసీలో ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కడితే మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ పాలసీ తీసుకున్నారు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్లో ఫిఫ్టీన్ ఇయర్స్ మనం కనుక పడితే మనకు వచ్చేది టెన్ లాక్స్ వస్తుంది సో అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ డబల్ అవుతుంది జస్ట్ మనకి ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ డబల్ అవుతుంది మనం కనుక ఫార్ములా ఉందండి సెవెంటీ టూ బై ఐజ్ ఈకోల్ టు ఎన్ అనే ఫార్ములా ఉంటుంది అంటే ఏంటంటే మనకి డబల్ అయినప్పుడు ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వర్కౌట్ అయిందని చూసుకోవాలి ఇప్పుడు చూడండి సెవెంటీ టూ కింద మనం ఫిఫ్టీన్ పెట్టాము అనుకోండి హార్డ్లీ త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ వస్తుందన్నమాట దాని ఆన్సర్ అంటే మనకు వచ్చిన డాఫ్ ఎంత అంటే ఫోర్ పర్సెంట్ సంవత్సరానికి ఒక పక్క ఖర్చులు ఏమో సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్లు పెరుగుతున్నాయి అలాంటప్పుడు మనం వాటిని బీట్ చేసేగా మన రిటర్న్స్ ఉండాలి అంతేకాని కానీ వాటికన్నా తక్కువ వచ్చే స్కీమ్స్ మన కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనం అప్పటికీ అదగలేము అంటే ఇప్పుడు చూడండి ఇన్ ఇండెక్స్ ఫండ్స్ అని కొన్ని ఉంటాయి మ్యూచువల్ ఫండ్స్లో చాలా మంది ఇండెక్స్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు ఇండెక్స్ ఫండ్స్లో ఇండెక్స్ ఫండ్స్లో చేస్తే మీకు ఏమవుతున్నారు ట్వెల్వ్ పర్సెంట్ కంటే రిటర్న్ రాదు మనం కోటీస్ అవుతాం టూ థౌసండ్ ఫార్టీకి ఫిఫ్టీ అవుతాం ఇవాళ మధ్య ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి అనుకోండి మధ్య ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయంటే మనం మిడిల్ క్లాస్ కింద జనం పరిగటిస్తారు టూ థౌజండ్ ఫార్టీలో కూడా వన్ కోర్ వచ్చినా కూడా ఆ రోజు కూడా మనకి వన్ కోర్ మిడిల్ క్లాస్ ఇంకమే అవుతుంది అప్పుడు మనకి ఫోర్ కోర్స్ ఫైవ్ కోర్స్ రావాలి ఆ టైంకి అప్పుడు మనకు కొంచెం ఉన్న స్థాయికి అంటే నెక్స్ట్ లెవెల్కి అనమాట సో కాబట్టి ఏంటంటే చాలా చాలామంది తెలియక ఇప్పటికి కూడా చిట్ ఫండ్స్ ఏవైతే ఎలా ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయో ఇన్సూరెన్స్ పాలసీస్ ఇలాగే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి పీపీఎఫ్ ఇట్లాంటి వాటిలో కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే మనం ఎప్పటికీ మధ్య తరగతి లాగానే ఉంటాం ఇవాళ ఉంటాం రేపు ఉంటాం తర్వాత కూడా మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా అలాగే మధ్య తరగతి కుటుంబాల ఉంటారు అసలు డెవలప్మెంట్ ఉండదు ఉండదు ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఉండదు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది రాదు సో కాబట్టి ఏంటంటే మనకు వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా ఖర్చు పెట్టుకొని మిగిలింది టు మ్యాక్సిమం మనం దాచిపెట్టి ఆ దాచిన ట్వంటీ థౌసండ్ రూపీస్ కావచ్చు టెన్ థౌసండ్ రూపీస్ కావచ్చు పర్ మంత్ అది కనుక ప్రాపర్గా ఒక స్టాక్స్ లోను స్మాల్ క్యాప్ లోనో మ్యూచువల్ ఫండ్స్లో వేసుకుంటే ఎక్కడైతే ట్వల్వ్ పర్సెంట్ మంచి రిటర్న్ వస్తుందో అలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకి సేఫ్గా ఉంటుంది ఒక రోజుకి మనం ఒక మంచి కొట్టి అవ్వచ్చు అయితే చాలామంది భయపడేది అంటే స్టాక్ మార్కెట్లో పెడితే మొత్తం జీరో అవుతుంది కదా నేను పెడతాను వన్ ల్యాక్ మార్కెట్ పడిపోతే జీరో అవుతుంది కదా అని చాలామంది భయపడతారు కాకపోతే ఇది రాంగ్ పర్సెప్షన్ ఈవెన్ చెప్పే వాళ్ళు కూడా అలాగే చెప్తారు ఇన్సూరెన్స్ అడ్వైజర్స్ ఎవరైనా కూడా అయ్యో స్టాక్ మార్కెట్ పెట్టకండి పెడితే మొత్తం జీరో అయిపోతుంది అని చెప్తారు మ్యూచువల్ ఫండ్స్ లో అండ్ ఇప్పుడు ప్రతి ఒక్కరు అడ్వైజర్ని అడగట్లేరు ఇఫ్ ఇన్ కేసు ఎవరైనా అలా ఇన్వెస్ట్ చేసి లాభం లేకుండా ఉండిపోతారు చేసారా వాళ్ళ సర్కిల్ ఎవరైతే ఉంటారో వీళ్ళనే అడుగుతున్నారు వీళ్ళు ఆల్రెడీ లాస్ లో ఉన్నారు కాబట్టి వీళ్ళు చెప్పేది ఏదైనా వాళ్ళు విన్ని తీరాల్సిందే ఎందుకు వచ్చిందిలే అన్నట్టు అలా ఐ మీన్ బ్యాక్ స్టెప్ వేసేస్తున్నారు ఫస్ట్ స్టెప్ వేసేస్తున్నారు ఇప్పుడు యాక్చువల్గా సర్కిల్స్ వచ్చాయండి ఇప్పుడు చూడండి మనకి చిన్నప్పుడు ఎలా ఉందంటే ఫ్యూజ్ పోయేది ఇంట్లో అంటే కనుక ఒక్కసారిగా కరెంట్ ఎక్కువ పాస్ అయితే బల్బ్స్ మాడిపోవటమో ఫ్యూజ్ పోయేది ఆ ఫ్యూజ్ తీసి మళ్ళీ మనం కాపర్ వేర్ పెట్టి మళ్ళీ మనం పెడితే ప్లగ్ పెడితే మళ్ళీ కరెంట్ వచ్చేది సో ఇప్పుడు టెక్నాలజీ మారింది టెక్నాలజీ మారి ఏమైంది అంటే ఒకవేళ కనుక హై పవర్ వస్తే పొరపాటున ఆటోమేటిక్ ట్రిప్ అయిపోతున్నాయి అంటే మీకు ట్రిప్స్ పెట్టారు ప్రతి ఒక్క బెడ్రూమ్కి ఒక ట్రిప్పు అలా మనకు హాల్కి ఒకటి కిచెన్కి ఒకటి మొత్తం మనం ఓపెన్ చేస్తే మీటర్ అందులో చాలా ట్రిప్స్ ఉంటాయి సో అవి సర్క్యూట్స్ ఎలా చేస్తున్నాయి అంటే ఇవాళ ఒక్కసారి రావాల్సిన కరెంట్ కంటే ఎక్కువ సప్లై వస్తే తక్కువ సప్లై వస్తే ట్రిప్ అయిపోతాయి దానివల్ల ఏంటంటే మన ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఫ్రిడ్జ్ కావచ్చు టీవీ కావచ్చు ట్యూబ్లెట్ కావచ్చు వాడైపోకుండా ప్రొటెక్షన్ జరుగుతుంది అలాగే స్టాక్ మార్కెట్లో కూడా ట్రిప్స్ పెట్టారు ఇప్పుడు ఒకప్పుడు అది లేదు ఇప్పుడు మార్కెట్ పెడింది అనుకోండి ఏదైనా మార్కెట్ పెడిపోతూనే ఉంటుంది ఇప్పుడు కనుక మార్కెట్లో ఏదైనా కరెక్షన్ వస్తే ఆటోమేటిక్గా ఫైవ్ థౌసండ్ పాయింట్స్ వన్ థౌసండ్ పాయింట్స్ కన్నా పడిపోతుంటే ఆటో ట్రిప్ అయిపోతుంది కొంత అంటే ఆ టైంలో మీకు మార్కెట్లో కొనం లేదు అమ్మడం లేదు స్టేబుల్ అయిపోతుంది కొన్న ఒక అరగంట గంటకి చూడండి స్టాక్ మార్కెట్ అంతా ఎమోషనల్గా ఉంటుంది ఎమోషనల్గా అంటే ఒక తాత్కాలికంగానే జస్ట్ ఒక టెంపరీగా ఏదో న్యూస్ వింటామో ఏదైనా ప్రధానమంత్రి కొంట్లో బాగాలేదు ప్రైమ్ మినిస్టర్కి ఏదైనా అనారోగ్యం వచ్చింది అని ఒక న్యూస్ వచ్చింది అనుకోండి మనం టక్ అమ్మేస్తాం ఎమోషనల్ అది ఆయన బాగానే ఉంటారు చిన్న వచ్చింది దగ్గు కాఫీ ఫస్ట్ మీడియాలో ఏం చెప్తారంటే అనారోగ్యం బాగాలేయారని చెప్తారు ఎందుకంటే అనారోగ్యం ఏంటంటే అది కాఫీ కౌంట్లో ఏంటుంది అంతే చిన్నదే సో మళ్ళీ సటి సర్టిపోతుంది అంతా సో ఆ టెంపరీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఒక కాఫ్ అనే వరకు అవుతుందంటే మార్కెట్ అంతా షేక్ అవుతుంది అటు టైంలో ట్రిప్ అయిపోతుంది మార్కెట్ సో కాబట్టి ఏంటంటే మనం పెట్టిన వన్ ల్యాక్ జీరో అవ్వదు అయితే వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్ నైంటీ ఎయిట్ వచ్చి అయిపోతుంది సో కాబట్టి మనం మనం మేకింగ్ చేసుకోవడానికి టైం చాలా ఉంటుంది సో కాబట్టి ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ వచ్చాయి కాదు స్టాక్ మార్కెట్లో ఇప్పుడు ఏంటి మార్కెట్ ఓకే మనం కొన్న స్టాకే రాంగ్ అయితే మనం చెప్పేది లేదు మనం జీరో అవుతుంది కానీ మ్యూచువల్ ఫండ్స్ అలా కాదు కదండి మ్యూచువల్ ఫండ్స్లో మనం పెట్టే ఎవరి వన్ ల్యాక్ కావచ్చు టెన్ థౌసండ్ రూపీస్ కావచ్చు ఈవెన్ థౌసండ్ రూపీస్ ఎస్ఐబీ ఫార్మ్లో కావచ్చు మనం తెలియకుండానే మనం వంద కంపెనీలో పెడుతున్నాం సో మనం తెలియకుండా హండ్రెడ్ స్టాక్స్లో కొంటున్నాం కాబట్టి అందులో కొన్ని మంచిగా ఉంటాయి కొన్ని ఏ ఉంటాయి కొన్ని నాన్ పర్ఫార్మింగ్ ఉంటాయి అన్ని అడ్జస్ట్ అయిపోయి మనకి ట్వెల్వ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎట్నైతే గ్యారెంటీగా వస్తుంది కాబట్టి ఇప్పుడు కనుక ఎవరైతే ముచ్చి ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో మొత్తం ఎరోషన్ అయిపోవటం మొత్తం ఉన్నదంతా జీరో అయిపోవటం అనేది జరగదు అది హండ్రెడ్ పర్సెంట్ జరగదు కాబట్టి ధైర్యంగా ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు ఎవరైతే కనబద్ధంగా ఫైవ్ ఇయర్స్ మినిమం ఫైవ్ ఇయర్స్ ఆరిజినలో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి గ్యారంటీగా ట్వెల్వ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎట్ అయితే వస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా మనం ఏంటంటే ఆ మిడిల్ క్లాస్ వే ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కాకుండా చిట్ ఫండ్స్ కానీయండి అట్లాంటి ఇన్సూరెన్స్ పాలసీస్ కానివ్వండి ఇప్పుడు చూడండి చాలా మంది ఏం చేస్తారంటే ఇన్సూరెన్స్ పాలసీ ఫైవ్ ల్యాక్స్ పాలసీ తీసుకుంటారు కొంతమంది టెన్ ల్యాక్స్ పాలసీ తీసుకుంటారు వాటికి టెన్ ల్యాక్స్ కవరేజ్ వస్తుంది కరెక్టే కానీ ఒకవేళ నామినీ నిజంగా ఎక్స్పైర్ అవుతాయి సపోజ్ ఆ పర్సన్ నిజంగా ఎక్స్పైర్ అయ్యి నామినీకి టెన్ ల్యాక్స్ చేతికి వచ్చినా ఇవాళ నామినీ టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే బ్యాంకులో ఎంత వస్తుందంటే నెలకి రెండు వేలు వస్తుంది సో వచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలతో నామినీ కూడా ఏం చేయలేదు ఆ పది లక్షలు కూడా వేస్టే అలా చేయకపోయినా బెటర్ నన్ను అడిగితే సో వన్ క్రోర్ పాలసీ తీసుకోవాలి అందుకే అంటే టామ్ ప్లాన్స్ తీసుకోండి వన్ క్రోర్ తీసుకోండి సో వన్ క్రోర్ నామినీకి వస్తే షీ హ్యాడ్ గుడ్ అమౌంట్ ఇన్ హ్యాండ్ అండ్ ఏదైనా రాంగ్ జరిగితే సో అందుకని టెన్ ల్యాక్స్ పాలసీ ఫైవ్ ల్యాక్స్ పాలసీ తీసుకున్నందువల్ల నామినీకి కూడా ఎటువంటి బెనిఫిట్ లేదు యాక్చువల్గా ఏంటంటే టామ్ ప్లాన్స్ ఉంటాయి ఈవెన్ మనం ఫైవ్ ల్యాక్స్లో కూడా టామ్ ప్లాన్ తీసుకోవచ్చు టామ్ ప్లాన్ ఫైవ్ ల్యాక్స్ పాలసీ తీసుకుంటే దాని ప్రీమియం ఎంత ఉంటుందంటే హార్డ్లీ రెండు వేలు ఉంటుంది సంవత్సరానికి నెల నెలలా కాదు పర్ యానం టూ థౌసండ్ రూపీస్ ఉంటుంది అంటే పర్ మంత్ టూ హండ్రెడ్ రూపీస్ అంతే జస్ట్ దానికోసం వీళ్ళు ఏం చేస్తారంటే ట్వంటీ ఫైవ్ ప్రీమియం థర్టీ ప్రీమియం కడతారు అలా డబ్బులన్నీ ఇక్కడ వేస్ట్ అయిపోతున్నాయి కవరేజ్ ఉండట్లేదు దానివల్ల తీసుకున్న దాని లాభం లేదు కాబట్టి ముందు ఇన్సూరెన్స్ పాలసీస్ వానుకోండి టౌన్ ప్లాన్ మాత్రమే తీసుకోండి ఈ ట్రెడిషనల్ పాలసీస్ చిల్డ్రన్ ప్లాన్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ కావండి ఇన్సూరెన్స్లో సేమ్ టైం ఏవైతే ఈ చిట్ ఫండ్స్ ఉన్నాయో ఈ చిట్ ఫండ్స్ కంపల్సరీ ఆపేయాలండి కావాలంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ చిన్న చిట్టి వేసుకోవచ్చు తప్ప పెద్ద పెద్ద అమౌంట్లు చిట్టి అయితే వేయకండి అది వేస్ట్ అవుతుంది తర్వాత గవర్నమెంట్ స్కీమ్స్ కంటే కూడా ప్రైవేట్ స్కీమ్స్ నమ్ముకోండి లైక్ స్మాల్ కేస్ కానివ్వండి ఉచి ఫండ్స్ కానివ్వండి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే ప్రాపర్గా కోర్టుస్లో అయితే అవ్వచ్చు మన నెక్స్ట్ జనరేషన్ కూడా హ్యాపీగా ఉంటుంది ఓకే మిడ్ మధ్య తరగతి వాళ్ళు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఏ పద్ధతిలో వాళ్ళు స్టెప్స్ ఫాలో అవ్వాలి అనేది చాలా చక్కగా వివరించారు చాలా థ్యాంక్స్ థ్యాంక్స్ అండి